బాగా చిన్నప్పుడు చేసేది బాగా అందరికీ ఇవ్వనాను, అందరికి అందరికి వచ్చింది కాదే. మీది ఎక్కడండి? సర్వశిక్ష అభియానా? అరే ఏంటమ్మా రాని పడేసా ఏంటి ఏంటి క్లోజ్ అయిపోద్ది కాబట్టి అప్పుడు మా పరిస్థితి ఏంటి? మేము మేము సెంట్రల్ గవర్నమెంట్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కాబట్టి అన్నాళ్ళు నడిచిన అన్నాళ్ళు నడుస్తుంది, ఇప్పుడు కుదరదు కదా అంటారు. అంతే నాకు చెప్పేది.
కానీ విద్యాశాఖలో కీలకంగా పనిచేసిన
రెండు వేల ఒకటి తర్వాత వాజ్పేయి గారు ప్రవేశపెట్టిన తర్వాత రెండు వేల ఒకటి తర్వాత చంద్రబాబు నాయుడు గారు టీచర్లు కూడా లక్ష మంది, ఆయన ఒక నలభై వేల మంది తీసుకున్నారు. తర్వాత రాజశేఖర రెడ్డి సార్ ఆయన మెగా డిఎస్సి చేసి యాభై లక్షల మంది.
సర్వశిక్ష అభియాన్ కింద కాదా?
అవును సార్, అదే సార్.
కాదు కాదు కాదు, రెగ్యులర్ రెగ్యులర్ టీచర్లు ఉంటే తప్ప టీచర్లు అన్ని కూడా సర్వశిక్ష అభియాన్ కింద ఉండవు టీచర్లు.
సర్వశిక్ష అభియాన్ ద్వారా వచ్చిన దాంట్లో లక్ష మంది మన స్టేట్ నుంచి లక్ష మంది టీచర్లు పోస్టులు వచ్చింది సార్. కొత్తగా పోస్టులు వచ్చింది.
పిల్లల్ని టీచర్లు ఆటోమేటిక్గా టీచర్లు పెరుగుతారు. చేస్తారు మీరు మీరు అలా మాట్లాడితే ధర్మం కాదు.
సార్ మేము మేము కలిసినప్పుడు ఇచ్చారు సార్. సార్ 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 ప్రభుత్వం జరిగింది సార్, మన గవర్నమెంట్
మీరా అలా కాదు. చెప్పమ్మా, చెప్పమ్మా,
లక్ష పది వేల మందిని ఉద్యోగాలు ఇవ్వడానికి జీవోలు క్రియేట్ చేశారు.
నువ్వు అలా కాదు, నువ్వు నువ్వే అలాగే నువ్వు ఆన్ చేస్తావు ఏం చేస్తావు, నన్ను ఎందుకు అట్లా కాదు. నువ్వేమన్నావు? మాకు పాదయాత్రలో హామీ ఇచ్చి ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడు మోసం చేశాడని మాట్లాడుతున్నావు. నువ్వే నీ నీ దగ్గర వీడియో ఉంటే చూపించు.
మా యూనియన్ నాయకులు వెళ్తే మా యూనియన్ వాళ్ళు పాదయాత్రలో వెళ్ళి కలిశారు. కలిస్తే నేను వచ్చాక
ఎవరు లేలే అమ్మా, నేను కూడా పాదయాత్రలో ఆయనతో పాటు జిల్లా అంతా తిరిగాను. ఆయన ఎక్కడ ఆయన మాట్లాడింది ఏంటంటే జిల్లా సెలక్షన్ కమిటీ ద్వారా ఎక్కడైతే రిక్రూట్ అవుతుందో ఆయన అవన్నీ రెగ్యులైజ్ చేస్తామని చెప్పి అన్ని అని ఇప్పుడు అలాగా ఇప్పుడు చేసిన వాళ్ళందరూ ఆయన చుట్టాలేంటి? కాదు, ఇప్పుడు చేసిన వాళ్ళందరూ ఆయన చుట్టాలా కార్యకర్తలా? చేసే ఇప్పుడు ఇన్ని వేల మందిని చేసేది ఆయన చుట్టాలా?
మీరు ఎమ్మెల్యేగా ఉంటే మనకి ఎటువంటి ఇది లేకుండా టెట్ క్వాలిఫై అయ్యి రోస్టర్ పాయింట్ ప్రకారం మెరిట్ మెరిట్ సార్.
కాదు కదా.
రెండు వారాలుగా అంగన్వాడీ టీచర్లు కానీ అంగన్వాడీ హెల్పర్లు కానీ వాళ్ళ సమస్యలు ప్రభుత్వం సానుకూలంగా పరిష్కారం చేయాలని చెప్పని సమ్మె చేస్తున్నారు. ఆ సమ్మెలో భాగంగా ఇవాళ ఎమ్మెల్యేలందరికీ కూడా అర్జీలు ఇవ్వాలని చెప్పని వాళ్ళు ప్రోగ్రాం పెట్టుకున్నారు. దానికోసమని ఎన్నింటికి వస్తున్నారని చెప్పని కనుక్కుంటే, లేదు పోలీసులు అంతమందిని రానివ్వమంటున్నారు అంటే అక్కడికి పోలీసుని కూడా వద్దని చెప్పాం, మా ఇంటి దగ్గర ఏం బందోబస్తు పెట్టబాకండి అని చెప్పి. అయినా అంతమంది మేము రావటం కష్టం కాబట్టి ఏదో ముగ్గురు నలుగురు అంటున్నారు. అలా కాకుండా మీరు ఇక్కడికి వస్తే బాగుంటుందని చెప్తే, ఎట్లాగూ ఇందులో టీచర్లు దగ్గర రెండు వందల చిల్లర మంది, డివిజన్లో నాలుగు వందల చిల్లర ఉంటే రెండు వందల మంది బందరోళ్ళే ఉన్నారు. సో మా పిల్లలు ఏం మాట్లాడతారు పదా, వాళ్ళ బాధ ఏంటో ఇందామని చెప్పి వచ్చాం. వాళ్ళన్నీ చెప్పారు. మరి ప్రభుత్వం నిన్న చాలా పరిష్కారం చేశాం కదా అంటే ప్రధానమైన అంశాలను పరిష్కారం చేయకుండా మిగతా పరిష్కారం చేశామని ఒప్పుకున్నారు. ప్రధానమైనటువంటి వేతన సవరణ కానీ, అంటే కనీస వేతనం కావాలని చెప్పని కానీ, గ్రాట్యుటీ కానీ అవి తేల్చలేదని చెప్పారు. తప్పకుండా ఈ జగన్ గారికి చెప్పండి అని చెప్పారు. తప్పకుండా జగన్ గారికి, బొత్స సత్యనారాయణ గారికి ఇద్దరికి కూడా సానుకూలం చేయమని చెప్పని రిప్రజెంట్ చేస్తాను మీ తరపు.
మరి మీ సమస్య మేము పరిష్కరిస్తామని చెప్తున్నారు.
ఎవరు చంద్రబాబు నాయుడు అంగన్వాడీ వాళ్ళు సమస్య పరిష్కారం చేస్తాడా? ఇదే అంగన్వాడీ వాళ్ళు రూపాయి పది వంద రూపాయలు పెంచమంటే గుర్రాలు పెట్టి తొక్కిచ్చాడు వీళ్ళందరినీ అంగన్వాడీ వాళ్ళని. ఒళ్ళు హోనం, కాళ్ళు చేతులు ఫ్రాక్చర్లు అయ్యారు, నరకం చూశారు. చంద్రబాబు నాయుడు అంగన్వాడీ వాళ్ళ పట్ల సానుకూలంగా ఉంటే ఓట్ల కోసం ఇట్లా తప్పుడు మాటలు మాట్లాడతారండి. వీళ్ళు ఉన్నప్పుడు ఎప్పుడు బాగా చేశారండి? పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఉన్నారు, ఏం చేశారండి అంగన్వాడీకి?
సార్ ఈ
అట్టగే మాట్లాడతారు, ఓట్లు అడుక్కుంటాక ఏం మాట్లాడతారండి?
జగన్ గారు.
ఎప్పుడన్నా వీళ్ళు ఉన్నప్పుడు ఎప్పుడన్నా బాగు చేసేస్తే రెండు వేల పద్నాలుగుకు ముందేమో వీళ్ళేమో ఎమ్మకొట్టుడు కొట్టించాడు గుర్రాలతో, వీళ్ళ కోరికల కోసం బయలుదేరి వెళ్తే గుర్రాలతో పోలీసుల్ని గుర్రాలు ఎక్కించి ఆ గుర్రాలతో తొక్కించాడు వీళ్ళని. మరి పద్నాలుగు పంతొమ్మిది ఏమన్నా శుభ్రంగా చూసుకున్నాడు వీళ్ళు ఏమన్నా? రేపు వచ్చాక చూస్తారు. అధికారం ఉన్నప్పుడు చూసేవారు కానీ అధికారం లేనప్పుడు మాత్రం చూస్తాం చూస్తాం అని చెప్తారు. మళ్ళీ వచ్చాక మామూలే, అందరికీ వాళ్ళకే తెలుసు ఆ సంగతి.